హాయ్ అండి అందరికీ, రాజేష్ నేచర్ కిచెన్కి స్వాగతం. కమ్మని మినపదోశలు ఎవరికి ఇష్టం ఉండదండి. అందరికీ ఎంతో ఇష్టమైన మినపదోశల్ని రుచితో పాటు హెల్తీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మినపదోశలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు మినపప్పు, 3 కప్పులు బ్రౌన్ రైస్ తీసుకున్నాను. బ్రౌన్ రైస్ ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి, అందుకని నేను ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఈ కొలతతో చేస్తే దోశలు చాలా బాగా వస్తాయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు వేయాలి. ఈ విధంగా చేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బియ్యం పప్పుల్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత వాటర్ వేయాలి. మూత పెట్టి 4 గంటలు నానబెట్టాలి. అలాగే పావు కప్పు అటుకులు తీసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసి తగినంత వాటర్ వేయాలి. మూత పెట్టి అరగంట నానబెట్టాలి. 4 గంటల తర్వాత చూడండి, ఈ విధంగా పప్పులు నానిపోయి ఉంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని నానిన బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లో వేయాలి. అలాగే తగినంత వాటర్ కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత అటుకుల్ని కూడా వాటిలో ఉన్న వాటర్ మొత్తం పిండేసి వేసుకోవాలి. మరొకసారి మిక్సీ పట్టాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసుకోవాలి.
చూడండి, పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టాలి.
చూడండి, మార్నింగ్ వరకు పిండి ఎలా పులిసిందో. చలికాలమైన ఈ విధంగా నానబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకుంటే చాలా బాగా పొంగుతుందండి. ఆ తర్వాత ఒకసారి మొత్తం కలపాలి.
దోశలు వేసుకోవడానికి సరిపడినంత పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలపాలి.
స్టవ్ పై దోశ పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కతో ఈ విధంగా
పెనం మొత్తం రుద్దాలి. అప్పుడు దోశలు బాగా వస్తాయి. ఆ తర్వాత దోశకు సరిపడినంత పిండి తీసుకొని ఈ విధంగా దోశ వేసుకోవాలి.
దోశ కాస్త కాలాక ఆయిల్ వేసుకోవాలి. దోశ ఒకవైపు రెడ్గా అవుతున్నప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. దోశ రెండో వైపు ఎక్కువసేపు కాలవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు ఉంచి ఇలా ఫోల్డ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. అన్ని దోశలు ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో దోశలు, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు వారంలో 2 సార్లైనా చేసి పెట్టండి. టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిదండి, ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.